సర్వశక్తిమంతుడవు సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాలు ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాలు మా బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం, ఆశీర్వదించండి, బలపరచండి. డ్యూటీల్లో మీకు ఆపుదలు ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారిని వారి కుటుంబాలను దీవించి బలపరచండి, ఆశీర్వదించండి. వివాహాలు కావాల్సిన వివాహాలు సిద్ధపరచండి, గర్భాలను కావాల్సిన గర్భాలను సిద్ధపరచండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానం ఇచ్చి నడిపించండి, ఆరోగ్యంతో నింపండి. డైలీ సర్వీస్ చేస్తూ చదువుతున్న బిడ్డలు, దూర ప్రాంతంలో చదువుతున్న బిడ్డలు వారిని దీవించమని, అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని, వివాహాలు కావాల్సిన వివాహాలను మీరు ఏర్పరచని మార్గమును సరళం చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 34వ కీర్తన, 34వ కీర్తన చివరి చరణం 22వ చరణాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు. దేవుని కాపుదల, దేవుని భద్రత, దేవుని ఆశీర్వాదం, దేవుని కృప తన సేవకులకు ఎలా ఉంటుందో చెప్తున్నాడు. యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును అనగా విడిపించును. తన సేవకుల ప్రాణాన్ని ఆయన విమోచిస్తాడు, విడిపిస్తాడని చెప్తున్నాడు. మామూలుగా పవిత్ర గ్రంథ వ్యాఖ్యానంలో మనం చూస్తే యెహోవా తన దాసులను విడుదల చేస్తాడు, ఆయనను నమ్మి ఆశ్రయించిన వారిలో ఎవరికీ నాశనం అంటూ ఉండదు అని సామాన్య పదాల్లో రాయబడింది పవిత్ర గ్రంథ వ్యాఖ్యానంలో. అంటే తన దాసులకు ఏదైనా శ్రమ కలిగినా, శోధన కలిగినా ఆయన తప్పనిసరిగా తన సేవకులను, తన దాసులను, తన బిడ్డలను ఆయన విడుదల చేస్తాడు ఆ శ్రమ, శోధన, ఇబ్బందుల నుంచి. అలాగే ఆయనను నమ్మి ఆశ్రయించిన వారిలో ఎవ్వరికీ నాశనం అంటూ ఉండదని, అంటే దేవుడిస్తున్నటువంటి శ్రేష్టమైన ఆ ఆధిక్యతను బట్టి దేవుడు తెలియజేస్తున్న మాట ఇదే. తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు. అంటే తప్పు చేసిన వాళ్ళలాగా ఉండరు. కారణం ఏంటంటే ఆయన వారి పాపాలు క్షమిస్తాడు, వారు అడగగానే, వారు ఒప్పుకోగానే. కాబట్టి ఎవరు కూడా ఇంకా అపరాధంగా తప్పు చేసిన వాళ్ళలాగా ఉండరు అని చెప్తున్నాడు. అలాగే 71వ కీర్తన 23వ చరణంలో కూడా చూస్తే, నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులు నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును. నా కీడు చేయ చూసి వారు సిగ్గుపడి ఉన్నారు.
అంటే దేవుడు విమోచించిన ప్రాణాన్ని గురించి మనం ఉత్సాహధ్వని చేయాలి, ఉత్సాహధ్వని చేస్తాము అంటున్నాడు ఆయన. కాబట్టి ఆయన మన ప్రాణాన్ని విమోచిస్తాడు. 72:14లో కూడా కపట బలత్కారముల నుండి అతడు వారి ప్రాణమును విమోచించును, వారి ప్రాణము అతని దృష్టికి ప్రియముగా ఉండును. అంటే ప్రాణము అంటే దేవుడు వారిని రక్షిస్తున్నాడు, కాపాడుతున్నాడని, వారి ప్రాణాన్ని విమోచిస్తున్నాడని. ఇదే కీర్తనలో 103:4లో సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. మన ప్రాణాన్ని విమోచించడం, మన ప్రాణానికి రక్షణ ఇవ్వడం, మన ప్రాణాలను నిరంతరము కాపుదల ఇవ్వడం అనేది దేవుడు మనకిస్తున్న, ఆయన బిడ్డలకి ఇస్తున్న, ఆయన మీద నమ్మకముంచి విశ్వాసముంచిన వారందరికీ దేవుడిస్తున్నటువంటి ఆధిక్యత, దేవుడిస్తున్న వాగ్దానం. ఖచ్చితంగా ప్రతి వాటి నుంచి కూడా దేవుడు మనల్ని విడిపిస్తానని చెప్తూ ఉన్నాడు, రక్షిస్తానని చెప్తున్నాడు, కాపాడుతానని చెప్తున్నాడు ఆయన. ఎవరిని అంటే ఎవరైతే దేవుని మీద ఆనుకుని ఆయన శరణజొచ్చుతారో, అంటే ఆయన నమ్మి ఆయన మీద ఆనుకుంటారో వారిని. రోమపత్రిక 8వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో కూడా మనం చూస్తే అండి, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధియు లేదు. ఎందుకు లేదు అని అంటే, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నుండి నియమము నుండి మనలను నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినో దానిని దేవుడు చేసెను. దాని గురించి వివరణ ఇంకా కిందకి వీలైతే చదవండి. 8వ అధ్యాయం రోమపత్రికలో ఎలా మనల్ని ఆయన శరీర సంబంధమైన వాటి నుంచి విడిపించి ఆత్మ సంబంధమైనటువంటి వారిగా జీవమిచ్చేటువంటి దేవుని ఆత్మ యొక్క నియమాన్ని బట్టి మనల్ని ఎలా నడిపించాడో, రక్షించాడో చాలా వివరంగా 8వ అధ్యాయం అంతా కూడా రాయబడి ఉంటుందండి. అయితే ఇక్కడ చెప్తున్నాడు, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధి లేదంటండి. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎంత చక్కని మాట చూడండి. పాప మరణాలు ఏం చేస్తున్నాయి నాకు? ఆ మరణం నాకు పాపాన్ని బట్టి వచ్చింది. ఆ మరణ నియమం నుండి నాకు ఏం చేస్తున్నారంటే ఆత్మ నాకు జీవమునిస్తున్నారు. ఆ ఆత్మ ద్వారా క్రీస్తునందు నాకు జీవం కలుగుతుంది. కాబట్టి నాకు శిక్ష లేదు, నన్ను విమోచించాడు ఆయన, నన్ను విడిపించాడు అంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డల్ని, దేవుని పిల్లల్ని, ఆయన మీద ఆనుకున్న వారిని, ఆయనను నమ్మి ఆయన శరణజొచ్చిన వారు, శరణజొచ్చిన వారంటే నీవే నా దేవుడు అని ఆయన ఆశ్రయించిన వారు, ఆయన పాదాల దగ్గర కూర్చొని ప్రభువా నీవే నాకు దిక్కు, యెహోషాపాతు ప్రార్థన చేసినట్టుగా నాకు వేరే దిక్కేది లేదు ప్రభువా, నీవే దిక్కు అని ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో వాళ్ళందరినీ కూడా ఆయన తప్పనిసరిగా తప్పించి రక్షించి విడిపిస్తాడు. యోహాను సువార్త 10వ అధ్యాయంలో కూడా ఆ మాటలు మనం చూస్తామండి. యోహాను సువార్త 10వ అధ్యాయం 27 నుంచి 29 వరకు.
నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడును వాటిని నా చేతుల నుండి అపహరింపడు. వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతుల నుండి ఎవడునూ వాటిని అపహరింపలేడు. ఆయన గొర్రెలుగా మనం జీవిస్తే, ఆయన మనకు కాపరిగా ఉంటే ఖచ్చితంగా మనం ఆయన స్వరాన్ని మనం వింటాం. మన స్వరం ఎప్పుడైతే ఆయన వింటారో, ఆయన అంటున్నాడు కదా, నా గొర్రెలు నా స్వరం వింటాయి, ఆయన మాట వింటాం మనం, ఆయన మాటకు లోబడతాం మనం, ఆయన మాట గుర్తిస్తాం మనం, నాతో మాట్లాడిన దేవా అని. నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవనిస్తున్నాను కనుక అవి అన్నిటికీ నశింపవు, మరణం అనేది ఉండదని చెప్తున్నాడు ఆయన. నిత్య జీవనిస్తున్నాడు. అలాగే ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇదే 10వ అధ్యాయంలో 14 నుంచి అండి, 14, 15 కూడా మనం చూడవచ్చు. నేను గొర్రెల మంచి కాపరిని, తండ్రి నన్ను ఎలాగు ఎరుగునో నేను తండ్రిని ఎలాగు ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును. నా గొర్రెలు నన్ను వెంబడిస్తాయి, నా గొర్రెలు నన్ను ఎరుగుతాయి, గొర్రెల కొరకు నా ప్రాణం పెడుతున్నాను నేను అంటున్నాడు ఆయన. కాబట్టి ఆయన బిడ్డలుగా ఉన్న మనం, ఆయన బిడ్డలుగా ఆయన మీద ఆధారపడిన మనం తప్పనిసరిగా మన జీవితాలను దేవుడు నడిపించువాడై ఉన్నాడు, మన జీవితాలను దేవుడు కాపాడువాడై ఉన్నాడు. అందుకే కీర్తనకారుడు అంత ధైర్యంగా ఆ మాట చెప్పగలుగుతూ ఉన్నాడు. 34:22లో మనం చూస్తాం, యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును. దావీదు జీవితంలో ఎన్నిసార్లు దేవుడు దావీదును తప్పించుకుంటూ, దావీదును తప్పిస్తూ, అలాగే తన బిడ్డల చేతిలో నుంచి కూడా తప్పిస్తూ, ఎంతోమంది శత్రువుల చేతిలో నుండి తప్పిస్తూ దావీదుని దేవుడు శ్రేష్టమైన స్థితిలో ఉంచాడు. దావీదుని దేవుడు ఆశీర్వదించాడు, రాజుగా చేశాడు. కాబట్టి ఆ మాట చెప్పగలుగుతున్నాడు, యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, తప్పనిసరిగా విమోచిస్తాడని చెప్తున్నాడు. ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు. అంటే ఆయన్ని నమ్మిన వాళ్ళని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. కారణం ఏంటంటే ఆయన నమ్మిన వాళ్ళు ఆయన దగ్గర వాళ్ళ జీవితాన్ని ఆయన దగ్గర పెడితే ఆయన క్షమిస్తాడు, ఒప్పుకుంటాడు, సరిచేస్తాడు, స్థిరపరుస్తాడు. ఆయన బిడ్డలుగా వాళ్ళని లేవనెత్తుతాడు. ఎప్పుడైతే ఆయన బిడ్డలుగా మారతామో, ఆయన గొర్రెలుగా జీవిస్తామో, ఆయన అంటున్నాడు, వాటికి నిత్య జీవం ఇస్తాను నేను. నిరంతరము జీవించి ఉండే స్థితి పరలోకములో.
అటువంటి పరలోక రాజ్యాన్ని నేను ఇస్తాను వాళ్ళకి. ఆ నిత్య జీవములో, ఆ నిత్యత్వములో వాళ్ళు ఉంటారు, నిత్య జీవములో ఉంటారని దేవుడు చక్కని వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి ఆ వాగ్దానాన్ని పట్టుకుని మనం దేవుని దగ్గర అడుగుదాం. ప్రభా, నన్ను విమోచిస్తానని చెప్పావు, నిత్య జీవాన్ని ఇస్తానని చెప్పావు, నాకు అది చాలు, ఆ నిత్య జీవాన్ని ఈ తండ్రిని మనం ప్రార్థన చేయాలి. కాబట్టి ఈ 34 కీర్తన అంతా కూడా దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తరువాత రచించిన కీర్తన ఇది. ఈ కీర్తనలో చాలా విషయాలు మనం నేర్చుకున్నాం. ఆయన దగ్గర విచారణ చేస్తే ఆయన ఉత్తరం ఇస్తాడని, ఆయన కాపాడతాడని. కాబట్టి ఆయన మన ప్రాణాన్ని విమోచించి మనలను ఆశీర్వదించే దేవుడు, ఆదరించే దేవుడు, తప్పించే దేవుడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.